ఇది ఎలా తయారవుతుందంటే కొంతకాలానికి ఈ అభిమానం కాస్త పిచ్చి పైచానికి ఎక్కుద్ది. హండ్రెడ్ పర్సెంట్ ఎక్కినప్పుడు వాళ్ళని మనం అభిమానాన్ని మనం ఉంచుకుంటానికి మనం చేసేటువంటి ప్రయత్నాలు ఎక్కడికో వెళ్తూ ఉంటాయి. మన చే మన తెలియకుండానే దారులు మళ్ళీపోతూ ఉంటాం, ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతూ ఉంటాయి. అది రాకూడదని నేను చాలా ప్రయత్నాలు చేశా. అంటే ఎద్దులు ఎద్దుల పందాలు వాటిని అలాగే చూడాలి. ఈ రాను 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 వ్యక్తిగతమైన వైర్యం వైర్యాల్లోకి వెళ్ళిపోతున్నాయి. నేను అది సరిచేద్దామనే ప్రయత్నం నేను చూశాను, కానీ మధ్యలో కొంతమంది దాన్ని అవట్లా, అది అది ఇంకా ఇగ్నైట్ అవుతుంది. అంతిమంగా అయితే పోటీలు పడి పోటీలు పడి నష్టమైతే ప్రొడ్యూసర్లకే.
ప్రొడ్యూసర్
దానికి అసలు దాంట్లో అసలు there is no doubt, చావు తప్పదు. అది న్యాయం అవ్వచ్చు, ఎవరు పశు పోషకులు ఎవరో ఉన్నా కూడా ఎవరున్నా కూడా చావు అయితే తప్పదు. ఎందుకనంటే పశువుని పశువుగా ప్రేమించాలి, ఒక పందాన్ని పందెంగా తీసుకోవాలి. దాన్ని ఎందుకో తెలియకుండానే ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి అవి. ఆర్కే గారితో నాకు అసలు వన్ టు వన్ ఇంటరాక్షన్ ఎప్పుడూ లేదు.
లేదు.
నాకు వాళ్ళ వైఫ్తో ఆవిడ ఆవిడ ఒకసారి నన్ను నన్ను ఒకసారి ఆయన లంచ్కి ఇన్వైట్ చేశారు డిన్నర్కి.
ఉమ్.
నేను వెళ్ళాను. వాళ్ళ బాబు వాళ్ళ అబ్బాయి నాతో బాగా అసోసియేటెడ్గా ఉంటాడు.
ఉమ్.
సో నేను కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళతో బాగా ఫ్రీ అవుతాను. ఆవిడతో కూడా నేను చాలా ఫ్రీగానే మాతో మాట్లాడతారు. ఆవిడ కూడా నేను రెండు సార్లు వెళ్ళాను, ఆయన కాఫీ ఇస్తారు, నేను బాగానే ఎక్స్చేంజ్ చేసుకున్నాను.
మేబీ ఏదో ఒక ఒక ప్రదర్శన అన్నా మీరు ఆర్కే గారితో ఒకసారి అన్న ఇస్తారా కర్ణాటక?
డెఫినెట్గా why not. నాకు ఆయన ఆయన నన్ను అడిగితే అసలు నాకు అలాంటిది ఇదిగోండి నేను మళ్ళీ చెప్తా.
ఓకే. లేదు సార్, మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి.
ఆహా అసలు నీకు ఒకటి చెప్తాను, వాళ్ళ అబ్బాయి very close associate to my kids. నా పిల్లలకి ఆర్కే గారు వాళ్ళ అబ్బాయి వెరీ క్లోజ్ అసోసియేట్. వాడు వాళ్ళు పిన్ టు పిన్ మాట్లాడుకుంటారు. ఓకే, ఆర్కే గారు కూడా నా మీద వ్యక్తిగతంగా నేను అసలు నేను ఆయన ఇంటరాక్ట్ అయింది అయితే లేదు. వాళ్ళ ఫ్యామిలీతో అయితే నేను వెళ్ళాను.
లేదు.
ఆయన వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలతో అయితే అసోసియేటెడ్. వాళ్ళ అబ్బాయి వచ్చినప్పుడు కూడా నాకు తీరా నువ్వు ఉన్నాను, థర్డ్ ఇయర్ అయిపోతే నీకు ఇస్తాను ఉన్నాను అన్నాడు.
ఉమ్. ఉమ్.
నేను ఎప్పుడు ఇచ్చినా వాళ్ళకే ఇస్తా ఇవ్వాలనుకుంటే.
ఉమ్.
వాళ్ళు కావాలనుకుని వాళ్ళు ఇవ్వాలని అడుగు, నేను ఇవ్వాలి వాళ్ళు కావాలనుకున్న రోజుని వాళ్ళకి వాళ్ళు అడిగింది వాళ్ళకే ఇస్తాను, నేను ఎవరికైతే ఇవ్వను బయటికి. నేను మళ్ళీ చెప్తున్నాను మీ ద్వారా, వాళ్ళ అబ్బాయి అడిగారు నన్ను తీరా ఇస్తారా అని, నేను తీరాని ఇస్తే వాళ్ళకే ఇస్తా, లేదా అది నా ఇంట్లో ఉండిపోద్ది, నేనైతే బయటికి అయితే ఇవ్వను.
ఓకే.
దాంట్లో వాళ్ళు ఒకవేళ కట్టాలి అన్న ఆలోచన ఉందనుకో, వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు ప్రపోజల్ ఇచ్చినా కూడా I'm always welcome.
కట్టాలి
నేను నేను వాళ్ళు కడతాను, నాకేం పెద్ద ప్రాబ్లం లేదు, we are just friends అంతే.
మేము అదే కోరుకున్నాం, ఒకసారన్నా ప్రదర్శన ఉండాలని కోరుకున్నాం, మేమైతే కోరుకున్నాం.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఏమన్నా
ఉమ్.
ఈ రంగంలో ఉన్న పెద్ద పెద్ద వైర్యం ఉన్నటువంటి వాళ్ళే కట్టుకున్నారు, ఇప్పుడు కూడా కట్టుకుంటారు.
ఇప్పుడు కూడా కట్టుకుంటున్నారు.
ఈ పెద్ద విషయం ఉంది. ఆయన ఆయన if at all ఒకవేళ ఆయన నాకు ప్రపోజల్ ఏదైనా ఇది కడదాం అనుకున్నా, ఇది కడదాం బాబు అన్నాడు అనుకోండి, డెఫినెట్గా why not అంట.
ఉమ్. ఉమ్. ఉమ్.
నాకే అలాంటి ఫీలింగ్స్, సిక్ ఫీలింగ్స్ ఏమి ఉండవండి. కూడా వాళ్ళకి అభినందిస్తారు, దాంట్లో there is no doubt. కాకపోతే మనం గెలుస్తానికి మాత్రం ప్రయత్నం చేస్తా, అది ఎవడైనా చేయాలి. అలా కాకుండా ఇమోషనల్గా వెళ్ళిపోయి మనం వ్యక్తిగతమైన కక్షలు పెంచేసుకుని ఒకరి మీద ఒకటి బాధపడిపోయి ఈ ఇది ఆరోగ్యం కాదు. నాకే, నాతో సహా వాళ్ళ అబ్బాయి very close associate to my kids. నా పిల్లలకి ఆర్కే గారు వాళ్ళ అబ్బాయి వెరీ క్లోజ్ అసోసియేట్ వాడు. వాళ్ళు పిన్ టు పిన్ మాట్లాడుకుంటారు.
ఉమ్.
ఓకే, ఆర్కే గారు కూడా నా మీద వ్యక్తిగతంగా నేను అసలు నేను ఆయన ఇంటరాక్ట్ అయింది అయితే లేదు. వాళ్ళ ఫ్యామిలీతో అయితే నేను వెళ్ళాను, ఆయన వాళ్ళ పిల్ల వాళ్ళ పిల్లలతో అయితే అసోసియేట్.
లేదు.
వాళ్ళ అబ్బాయి వచ్చినప్పుడు కూడా నాకు ధీరాన్ని ఉన్నాను, థర్డ్ ఇయర్ అయిపోతే నీకు ఇస్తాను అన్నాను.
ఉమ్. ఉమ్.
నేను ఎప్పుడు ఇచ్చినా వాళ్ళకే ఇస్తా, ఇవ్వాలనుకుంటే.
ఉమ్.
వాళ్ళు కావాలనుకుని వాళ్ళు ఇవ్వాలని అడిగి నేను ఇవ్వాలి, వాళ్ళు కావాలనుకున్న రోజుని వాళ్ళకి వాళ్ళు అడిగింది వాళ్ళకే ఇస్తాను, నేను ఎవరికైతే ఇవ్వను బయటికి. నేను మళ్ళీ చెప్తున్నాను మీ ద్వారా, వాళ్ళ అబ్బాయి అడిగారు నన్ను ధీరా ఇస్తారా అని, నేను ధీరాని ఇస్తే వాళ్ళకే ఇస్తా, లేదా అది నా ఇంట్లో ఉండిపోద్ది, నేనైతే బయటకైతే ఇవ్వను.
బయటకు
దాంట్లో వాళ్ళు ఒకవేళ కట్టాలి అన్న ఆలోచన ఉందనుకో, వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు ప్రపోజల్ ఇచ్చినా కూడా I'm always welcome.
కట్టాలనుకుంటున్నాం.
నేను నేను వాళ్ళు కడతాను, నాకేం పెద్ద ప్రాబ్లం లేదు, we are just ఫ్రెండ్స్ అంతే.
మేము అదే కోరుకుంటున్నాం. ఒకసారన్నా ప్రదర్శన ఉండాలని కోరుకుంటున్నాం. మేమైతే కోరుకుంటున్నాం.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఏమన్నా
ఉమ్.
ఈ రంగంలో ఉన్న పెద్ద పెద్ద వైర్యం ఉన్నటువంటి వాళ్ళే కట్టుకున్నారు, ఇప్పుడు కూడా కట్టుకుంటారు.
ఇప్పుడు కూడా కట్టుకుంటున్నారు.
ఈ పెద్ద విషయం ఉంది. ఆయన ఆయన if at all ఒకవేళ ఆయన నాకు ప్రపోజల్ ఏదైనా ఇది కడదాం అనుకున్నా, ఇది కడదాం బాబు అన్నాడు అనుకోండి, డెఫినెట్గా why not అంట.
ఉమ్. ఉమ్.
నాకే అలాంటి ఫీలింగ్స్, సిక్ ఫీలింగ్స్ ఏమి ఉండవండి. సింహాకి కొంచెం ఆనుకుని వెనకొచ్చే ఎద్దు ఉంటే అది ఎప్పుడు మంచిది.
సింహాద్రి.
సింహాకి దాని పని దాని పని వరకు అది బ్రహ్మాండంగా చేసుకుంటుంది, దానికి ఏదన్నా ఆనుకుని వచ్చే ఎద్దు వెనకాల కొంచెం పని చేసేది ఉంటే మంచిది.
ఉమ్.
కాకపోతే మరి నేను చెప్పచ్చు చెప్పకూడదు, మరి వాళ్ళు ఫీల్ అవుతారు నాకు తెలియదు. కానీ అది చిన్నప్పటి నుంచి ఒక స్టైల్లో ఉంది, అదొక స్టైల్లో ప్యాట్ అదొక స్టైల్ ఆఫ్ వర్క్లోకి అలవాటు చేస్తారు.
ఉమ్. ఉమ్.
అది I don't know how అది ఆ టెండెన్సీలో అది ఎలా ఎంతవరకు రియాక్ట్ అవుద్ది ఏంటి అనేది నాకు తెలియదు. కానీ బట్ మంచిదే.
ఉమ్.
అంటే నాకు చిన్నప్పుడే నేను కొనుక్కోవాలి అది, నాకు ఎందుకో అది అప్పుడు అవలా. కొనమాకని ఏమైనా చెప్పగలరా? Demand and supply.
Demand and supply.
ఇప్పుడు ఎవరి దగ్గర నాణ్యమైన లేవు, ఆడు ఇదైతేనే కరెక్ట్గా సెట్ అవుద్ది అనుకున్నాడు, సెట్ అవుతుంది అనుకున్నప్పుడు కొంటాడు.
అంతేగాని రైతులు ఇప్పుడు ఆరు వేల నాలుగు వందలు అయింది, రైతు మేపే రేటు కాదు కదా, ఆయన మేపుతున్నాడుగా. అది ఇష్టం, ప్యాషన్. ఈ రంగమే ఒక ప్యాషన్ అన్నా, ఇది ఒక క్రీడ. ఇష్టం ఉంటే ఆడతాం, ఇష్టం లేకపోతే వదిలేయటం.
ఏ రంగంలో లేనన్ని రంగులు పార్టీలు ఈ రంగానికి వచ్చాయి.
ఉంటాయన్నా, రాకుండా అటువంటి ఇప్పుడు అడగదన్నా.
అంటే ప్రదర్శనలు ఇస్తున్నందుకు ఒక అందుకు హ్యాపీ, ఎందుకంటే ఆ పార్టీలో ఉండటం వల్లే ఈ ప్రదర్శన ఇవ్వగలుగుతున్నారు. బట్
అలానే ఇప్పుడు మీకు ఒకటి చెప్తున్నానండి, ప్రతి మనిషికి ఒక అభిష్టం, ఇష్టం ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి మీరు ఈ రంగులు అనేవి సరదా, దీన్ని సరదాగానే తీసుకోవాలి.
సరదా
ప్రతివాడికి ఇప్పుడు వైసీపీ అభిమానులు వైసీపీకి ఉంటారు, తెలుగుదేశం అభిమానులు తెలుగుదేశానికి ఉంటారు. ఓకే, ఇప్పుడు జెండాలు పెట్టినప్పుడు నాకు ఒక ఫీలింగ్ ఉంటుంది, మా జెండాలు పెట్టినప్పుడు వాళ్ళకి ఒక ఫీలింగ్ ఉంటుంది, దాని స్పెక్టేటర్స్ వాళ్ళ అభిమానులు వాళ్ళకు ఉంటారు. ఇది ఒక స్టార్డమ్ క్రియేట్ చేసుకున్నందుకు వాడిన ప్లాట్ఫామ్ చెప్తే దీంట్లో ఏముంటుంది దీంట్లో ఏముంటుంది నన్ను వైసీపీ వాళ్ళు ఓన్ చేసుకుంటారు మా వాడు రాని, వాళ్ళనే టీడీపీ వాళ్ళు ఓన్ చేసుకుంటారు మా వాడు రాని, మనం పోటీ పడతాం. ఇప్పుడు మనం రంగులు వేసుకోకపోతే మన ఇద్దరం లోపలికి వచ్చి కలబడమా? కలబడతాంగా, కలబడటానికే ఎద్దులు మేపింది, కలబడమా?
కలబడతాం. అవును, కలబడతాం.
అది నేనేమంటానంటే ఎవరి రంగులు వాళ్ళు వేసుకోవచ్చు, బీజేపీ వేసుకోవచ్చు, ఎవరి రంగులు వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే చిరంజీవి గారు వేసుకోవచ్చు, ఎవరు వేసుకున్నా కూడా ఆ తప్పేం కాదు. కానీ ఆరోగ్యంగా ఉన్నాం అనుకోండి, అంటే వ్యక్తిగతమైన కక్షల్లోకి వెళ్ళకుండా ఉన్నంతసేపు ఇది క్రీడను క్రీడలా చూసుకుంటే సరదా, ఇది సరదాగా ఎంజాయ్ చేయటమే. తిరణాలకు వెళ్తామండి, అక్కడ ప్రభలు పెడతారు, బోల్డు రంగులు ఉంటాయి, అవన్నీ కాసేపు ఎంటర్టైన్ అవుతాం, రెండు రోజులు అన్నీ తిరుగుతాం, గిరగిరగిర తిరిగి వస్తాం, ఆనందపడతాం. ఇది ఎట్లాంటిదే, ఇది ఒక సమ్మేళనం, జనాలందరూ ఒకసారి గుమ్ముగూడి ఒక ప్రదేశంలో మీట్ అవుతారు. ఎవడ అభిమానం వాడిది. ఇప్పుడు మనం అందరి ఒకవేళ కోటప్పకొండ తిరణాలకి లేదా పెద్ద పెద్ద ప్రభలు కట్టే అన్నింటినీ ఆ పార్టీ రంగు లేకుండా ఇవన్నీ ఆపే ఎవడ అభిమానం వాడిది. ఆరోగ్యంగా ఉండాలి. ఇరే బాగుందిరా, ఇక్కడ డ్యాన్స్ బాగుందిరా అనుకోవాలి, లేకపోతే ఇక్కడికి వస్తే ఎద్దు బాగుందిరా అనుకోవాలి, ఆ కాసేపు ఎంటర్టైన్ అవ్వాలి, హాయ్ అన్న బాగున్నాం అంట. రకరకాల ప్రదేశాల్లో రకరకాల జనాభా మనకు పరిచయం అవుతారు. మనం వాళ్ళు తీసుకున్నటువంటి విధానాన్ని బట్టి వాళ్ళ దగ్గర అవడం కానీ దూరం అవడం కానీ అవన్నీ ఆధారపడి ఉంటాయి. నేనైతే అంతవరకే చూస్తా, మిగతాయి నేనైతే మిగతాయి పట్టించుకోను.